హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ మన కిచెన్లో చాలా ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ చేయబోతున్నాము, Cabbage egg curry. వినడానికే కొత్తగా ఉంది కదా, కానీ ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. కావాల్సిన మసాలాలు: కొబ్బరి ఇంత ముక్కని చిన్న ముక్కలుగా ఇట్లా తరుక్కున్నాను, ఒక ఆనియన్ ఎత్తుకున్నాను, తర్వాత ఒకటిన్నర స్పూను సాల్ట్ ఎత్తుకున్నాను, రెండు లవంగాలు, ఒక చెక్క, మళ్ళీ తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, కాలు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు. వీటిని గ్రైండ్ చేసుకుందాము. అంతా మిక్సీలో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మిక్సీ చేసుకొని వచ్చినాను. చూడండి, క్యాబేజీని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. మనకి ఎంత కావాలంటే అంత క్యాబేజీ వేసుకోవచ్చు. నేను అంత క్యాబేజీలో సగం వేసినాను. మూడు కోడిగుడ్లు కూడా తీసుకున్నాను. వీటిని ఉడకబెట్టుకొని పొట్టు తీసేస్తున్నాను. చూడండి, ఇట్లా మూడు ఘాట్లు పెట్టుకోండి. మసాలా అంతా లోపలికి బాగోతుంది అనమాట. స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టినాను. ఇది వేడెక్కనిండి. చూడండి, చిన్న గరిటెతో ఒక గరిటె ఆయిల్ వేసినాను. చూడండి, ఒక స్పూన్ ఆవాలు. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఎర్రగడ్డని చిన్న ముక్కలుగా తరుక్కొని దీంట్లో వేసుకుందాము. దాంట్లోనే కరివేపాకు. చూడండి, మనము రుబ్బుకునిలా మసాలా వేసేద్దాము. చూడండి, మసాలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ వేసినాం కదా మసాలాకి, ఆ హాఫ్ టమాటాలని చూడండి, హాఫ్ టమాటా చాలు, ఎక్కువ వేసుకోకూడదు అనమాట, పుల్లగా అయిపోతుంది. హాఫ్ టమాటా వేసి ఇట్లా కొంచెంసేపు అట్ట కలబెడతాము. దాంట్లోనే మనము ఈ క్యాబేజీ తరుక్కున్నాం చూడండి, దాన్ని వేసేద్దాం. మొత్తం వేసుకునేద్దాము. చూడండి, మొత్తం వేసుకొని బాగా ఇట్లా వేపుకుందాం. మసాలా అంతా బాగా దీనికి పడుతుంది క్యాబేజీకి, బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇట్లా వే వాటిస్తే కొంచెంసేపు వేపుకోవాలి బాగా. కొంచెం ఫ్లేమ్ పెంచుకుందాము. మసాలాలో ఉండే పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఒక టూ మినిట్సే అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ మూడు కోడిగుడ్లు తీసుకున్నాం చూడండి, ఆ మూడు కోడిగుడ్లు కూడా దీంట్లో వేసేయాలి. వేసి కొంతసేపు అట్లా కలబెట్టాలి, ఒక టూ మినిట్స్ ఇట్లా అంతే. ఇప్పుడు దీంట్లో ఉన్న చూడండి సన్న తరుక్కున్న కొత్తిమీర దాన్ని వేసేద్దాం.
చూడండి, మనం మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నాం కదా, ఈ వాటర్ని దీంట్లో పోసేయాలి. ఇది చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది అసలు. ఎగ్గు తింటా ఉంటే ఆ మసాలా కలుపుకొని, ఆ క్యాబేజీ మసాలా కలుపుకొని ఎగ్గు తింటా అంటే సూపర్గా ఉంటుంది. క్యాబేజీతో ఒకే టైప్ కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి. చూడండి, విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, అంతే. చూడండి, స్టీమ్ పోయింది, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.